హలో అండి, welcome back to our channel Rupa's Fashion World. ఈ రోజు వీడియోలో నేను మీకు ఒక బ్యూటిఫుల్ సింగిల్ కలర్ కాన్సెప్ట్ లో వచ్చిన మ్యాష్ మెలో శారీస్ అయితే చూపిస్తున్నాను. ఆ, ఈ పక్కన స్టాక్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది క్వాంటిటీ ఎంత ఉంది అనేది. ఆల్రెడీ నేను కట్టుకున్నాను. సో ఒకసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే చాలా బాగుంటుందండి. సింగిల్ కలర్ కాన్సెప్ట్ అన్నమాట. ఇందులో కలర్ ఆప్షన్ అడగద్దు, సింగిల్ కలర్ మాత్రమే ప్రెసెంట్ అవైలబుల్ గా ఉంది. పింక్ కలర్ కి ఇట్లా గ్రీన్ కాంబినేషన్ అనేది, ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అనేది కాంట్రాస్ట్ వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా చూస్తే మీకు బాందిని డిజైన్ వస్తుందండి. చూసారా బాందిని డిజైన్ ఇక్కడ వచ్చింది చూసారా. సిల్వర్ లైనింగ్ అనేది అంతా కూడా మీకు జరియే ఉంటుంది. ఇది ఎటువంటి ప్రింట్ కానీ మైకా డిజైన్ అట్లాంటివి ఏమీ కాదు. ఆ, మీకు మొత్తం సిల్వర్ తోనే జరీతో వివింగ్ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఫుల్ వాషబుల్ శారీస్, మీరు హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ బార్డర్ కూడా అబ్జర్వ్ చేసినట్టయితే మొత్తం కంచి బార్డర్ అండి. ఇక్కడ కూడా మీరు బార్డర్ కొంచెం ఆ, ఇంకొంచెం గ్రాండ్ యాడ్ అయ్యేటట్టుగా మీకు పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది. శారీ అయితే సూపర్ గా ఉంది. అండ్ ఈ శారీకి బ్లౌజ్ పళ్ళు విషయానికి వస్తే ఇది పళ్ళు అండి. ఓకేనా, ఇది వచ్చేటప్పటికి మీకు పళ్ళు పార్ట్ వస్తుంది. పళ్ళు కూడా పోచంపల్లి స్టైల్లోనే పళ్ళు ఉంటుంది. అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా మీకు ప్లెయిన్ పార్ట్ అండి. ప్లెయిన్ ఇట్లా మీకు సెల్ఫ్ లోనే లైన్స్ కూడా వచ్చాయి. సారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. లాస్ట్ టైం మనం కలర్ చార్ట్ తెచ్చినప్పుడు చాలా మంది ఈ కలర్ అయితే ఎక్కువ మంది ప్రిఫర్ చేశారు. సో అందుకే నేను మళ్ళీ ఇదే కలర్ కొంచెం క్వాంటిటీ అనేది తీసుకొచ్చాను. వన్ ఫిఫ్టీ శారీస్ అనేవి ఒక సింగిల్ కలర్ కి తీసుకొచ్చాము. ఆల్రెడీ ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నాము. సో మీకు కావాలి అంటే ఇమీడియట్ వెంటనే పేమెంట్ చేసి ఆన్లైన్ పేమెంట్ చేసి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. స్క్రీన్ పైన నెంబరు అండ్ అలాగే ప్రైస్ డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేస్తాను. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ స్టాక్ మొత్తం మీకోసమే రెడీగా ఉంది. అందుకే స్టాక్తో సహా నేను మీకు వీడియో చేసి పెడుతున్నాను. అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. డైలీ ట్వెల్వ్ ఓ క్లాక్కి మధ్యాహ్నం లైవ్ ఉంటుందండి. సో అందరూ పార్టిసిపేట్ చేసి కొత్త కలెక్షన్ చూడొచ్చు. Thank you so much అండి.